Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళలో 60 సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు జాతి కోడెనైతే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది. అలానే ఫ్రెండ్స్ మరి రైతు అయితే ఇప్పుడు ఈ కోడెను అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే రైతు శేఖర్ గారు కర్నూలు జిల్లా దేవనకొండ మండలం జిల్లె బుడకల గ్రామం నుంచి మరి మన ఛానల్కి పంపడం జరిగింది. హెవీ బిగ్ సైజ్ కూడా ఫ్రెండ్స్ మరి కేవలం రెండు పళ్ళకు వచ్చి కూడా ఎగ్జాక్ట్లీ కేవలం 3 నెలల 15 రోజులు అయిందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి దీని సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే రైట్ సైడ్ వచ్చేటువంటి కోడి ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా కుడివైపు మంచి భరోసాతో వెళ్ళే కోడి అని కూడా బండ సైజులో ఉన్నటువంటి కోడే, బండ సైజుకు వచ్చేటువంటి కోడే. కేవలం రెండు పళ్ళ విభాగంలోనే ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళ కోడెతో ఆరు పళ్ళ యొక్క విభాగంలో ఉన్నటువంటి బండను కూడా ఎంత అవలీలగా అయితే లాగేస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, బేటా ట్రైనింగ్ కూడా చూస్తున్నాం కదా. మరి కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో కోడె కానీ కోడె యొక్క భరోసా అయితే ముఖ్యంగా ఫ్రెండ్స్ మరి రైట్ సైడ్ వచ్చే కోడే మరొకసారి కూడా తెలియజేస్తున్నా. అలానే మరి దీని రేటు వచ్చేసి 2,50,000, 2,50,000 రూపాయలుగా అయితే చెప్తున్నారు. మరి రేట్ అయితే కూడా ఏం ఫిక్స్ కాదన్నారు. మరి మన పశు పోషక రైతు సోదరులు నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న వారు లొకేషన్కి వెళ్తే కోడెను కాను కోడె యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేటా వేసి కూడా చూసుకోవచ్చట. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఈ కోడెపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పైన రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే మరి కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
కట్ చేసుకో బయట.